Audio Jungle. Audio Jungle.
పోరంబోకు భూమి కబ్జా, నిర్మాణాలు చేపడుతూ పేట్రేగిపోతున్న అక్రమార్కులు, చోద్యం చూస్తున్న రెవెన్యూ మున్సిపల్ అధికారులు. నాడు అక్రమ నిర్మాణాన్ని కూల్చారు, నేడు మరిచారు. కోట్ల విలువైన పోరంబోకు భూమి అన్యక్రాంతమేనా? అధికారుల నిర్లక్ష్య వైఖరి వెనుక ఆంతర్యం ఏమిటి? కలెక్టర్ దృష్టి సారించాలని స్థానికుల విజ్ఞప్తి. పోరంబోకు భూమి కబ్జా వ్యవహారంపై మున్సిపాలిటీ మరియు రెవెన్యూ అధికారులు దృష్టి సారించకపోవడం పట్ల స్థానికుల నుండి అనేకమైన విమర్శలు వెలువెత్తుతున్నాయి. దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని 574/4 సర్వే నంబర్కు చెందిన ప్రభుత్వ భూమిని దర్జాగా కబ్జా చేసి ఏకంగా నిర్మాణాలు చేపడుతున్నప్పటికీ చర్యలు తీసుకోవాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోట్ల విలువ చేసే ఈ పోరంబోకు భూమిని కొన్ని సంవత్సరాల క్రితమే కొందరు అక్రమార్కులు గుట్టు చప్పుడు కాకుండా అక్రమ మార్గంలో అమాయక ప్రజలకు ప్లాట్లుగా విక్రయించి కోట్లు దండుకున్నారనే ఆరోపణలు అధికంగానే ఉన్నాయి. గతంలో ఈ స్థలాన్ని అధికారులు పోరంబోకు భూమిగా గుర్తించి ఈ భూమిని పరిరక్షించాలనే లక్ష్యంతో ఈ భూమిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేసి ఈ భూమిని ఎవరైనా కబ్జా చేసేందుకు యత్నించినా దుస్సాహసానికి పూనుకొని మళ్లీ నిర్మాణాలు చేపట్టినా చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అంతటితో సద్దుమణిగిన అక్రమార్కులు అధికారుల దృష్టి మళ్లించేందుకు కొంతకాలం నిర్మాణాలు చేయడం ఆపివేసి నేడు మళ్లీ నిర్మాణాలు చేపడుతూ చట్ట ధిక్కరణకు పాల్పడుతున్న ఈ అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ పోరంబోకు భూమిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను పూర్తి స్థాయిలో తొలగించి దమ్మాయిగూడ మున్సిపాలిటీ శ్మశాన వాటిక కోసం ఈ స్థలాన్ని కేటాయించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. రెవెన్యూ మున్సిపాలిటీ అధికారులు ఈ భూమిని పరిరక్షించాలి. ఈ పోరంబోకు భూమి విషయంలో అధికారులు నిర్లక్ష్య ధోరణి అవలంబించిన ఎడల ఈ భూమి అన్యక్రాంతం కావడానికి రెవెన్యూ మున్సిపాలిటీ అధికారులను పూర్తి బాధ్యులను చేస్తూ ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి ఈ స్థలాన్ని శ్మశాన వాటిక కోసం కేటాయించేంత వరకు విశ్రమించబోమని హెచ్చరిస్తున్నారు. ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.